ఈ ఏడాది సంక్రాంతి కానుకగా టాలీవుడ్ నుంచి భారీ సినిమాలు విడుదలయ్యాయి. ఇందులో సంక్రాంతికి వస్తున్న మూవీ ఒకటి. అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఈ సినిమా సంక్రాంతి బరిలో ఒక సంచలనంగా మారింది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ ఈ సినిమాని చూడడంతో భారీ వసూళ్లతో రికార్డులు సెట్ చేస్తోంది. అంతేకాకుండా నెవర్ బిఫోర్ బుకింగ్స్తో సంక్రాంతికి వస్తున్నాం లీడ్లో ఉన్నట్లు మేకర్స్ చెప్తున్నారు. అయితే తాజాగా సంక్రాంతికి వస్తున్నాం రన్ ఇప్పుడు ట్రేడ్ వర్గాలని షాక్కి గురిచేస్తోంది.
మీ ఆయన మీద నాకు ఎలాంటి ఫీలింగ్ లేదు.
ప్రపంచవ్యాప్తంగా రికార్డు బద్దలు కొట్టిన మూవీ ఆర్ఆర్ఆర్. ఈ సినిమాని బ్రేక్ చేయడం అంటే అంత చిన్న విషయం కాదు. కానీ డే ఫైవ్కి సంక్రాంతికి వస్తున్న మూవీ తెలుగు స్టేట్స్లో కొత్త రికార్డు సెట్ చేసిందనే చెప్పాలి. ఆర్ఆర్ఆర్ సినిమాకి ఐదో రోజు పదమూడు కోట్లకి పైగా షేర్ వస్తే, దాని తర్వాత ఆల్ టైమ్ టాప్ టూ స్థానంలో పన్నెండు కోట్లకి పైగా షేర్తో వెంకీ మామ మూవీ నిలిచినట్లు పిఆర్ లెక్కలు చెప్తున్నాయి. ఇది నిజంగా షాకింగ్ న్యూస్ అని చెప్పాలి. మరి రన్ టైం ముగిసేలోపు సంక్రాంతికి వస్తున్నాం ఏ లెవెల్లో ఉంటుందో చూడాలి. ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ హీరోగా, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్స్గా నటించారు. ముఖ నిర్మాతలు దిల్ రాజు, శిరీష్ కలిసి నిర్మించిన ఈ సినిమాకు భీమ్స్ అద్భుతమైన సంగీతం అందించారు. మూవీ ఆల్బంలోని దాదాపు అన్ని పాటలు సూపర్ హిట్గా నిలిచాయి.